వెల్కమ్ టు మై ఛానల్ జయ హారతి శుభ హారతిగుమ శ్రీ దుర్గై హారతి పరమేషు ప్రియురాణి రావే లమా పరమేషు ప్రియురాణి దేవతల దైవం బూని నమ దేవతల దైవం బుని వే నమ నీ నీవేగతి సిరులిచ్చే కావంగర వేలమా జయారతి శుభహారతి జయకొనుమో శ్రీ శ్రీదుర్గై హారతి ఏలా పురలు అందరికీ ఏలా పురలు అందరికిని ఇలవేల్పు వై నీవు వెలసీదీవి ఇలవేల్పువై నీవు క